రా రా.
ఏం కాదులేండి.
అటు పెడతా, ఇటు
నువ్వు కాల్చుకుంటావు. అదిగో.
ఒకరు ఒకరి చేతి పట్టుకోండి.
పట్టుకో బెదరా.
ఒకరి చేతి పట్టుకోండి.
2026 సంవత్సరం జనవరి నెల 14వ తేదీ భోగి మకర సంక్రమణం కనుమ పండుగ సందర్భంగా రాష్ట్ర ప్రజలకు, ముఖ్యమంత్రికి, మంత్రివర్యులకు అందరికి కూడా శుభాకాంక్షలు. అదేవిధంగా మా ప్రియతమ నాయకులు, సర్వేపల్లి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి, శృతమ్మకు, అందరికి కూడా, వారి కుటుంబ సభ్యులందరికీ, సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకు, బ్రహ్మదేవి గ్రామ ప్రజలకు, ముత్తుకూరు మండల ప్రజలకు భోగి మకర సంక్రమణం కనుమ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నిజంగా ఈ సంవత్సరం ఈ పండగ అనేది రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక పండగ వాతావరణం.